సామాన్యులకి అగ్ని పరీక్ష ఏంది తాత? నాకు కొంచెం అది చెప్పవా? నాకు అసలు అర్థమవుతలేదు. ఎందుకంటే ఒక సామాన్యుడే మస్తు కష్టపడుతూ ఉంటాడు, దినదినం ఒక గండం సామాన్యునికి, రోజు అగ్ని పరీక్ష ఎదుర్కొన్నట్టే ఉంటుంది.
నేనే
సామాన్యునికి అగ్ని పరీక్ష అని పిలిచి నువ్వు అక్కడ ఏ సామాన్యుని తీసుకున్నావు?
ఇప్పుడు నేను ఒక మాట చెప్పనా, నేను ఎలాగనే చెప్పిన, ఏడు ఇతర నక్క కాడ మూడు ఇతర నక్క తినక నేర్పిందట. గట్టగా అదే తినికేది గిట్ల తినకాలనే అని చెప్పిందట. అరే రామా, నేను కరువు కాలం వెళ్ళబోసి కష్ట సుఖాలని పంచుకొని అన్నిట్లలో రగడిలి రగడిలి నేను ఉంటే ఇది నిన్యాల ఇది కాన్పులు కానీ నాకు నేర్పుతుందేమే అని ఏడితలు నాకు అనుకుందాట. అంటే దీని అర్థమైంది, కుండ నిండా నీళ్లు ఉంటే తొలకరి, కుండ సగం నీళ్లు ఉంటే తొలకరి, అంతేనా?
తొలక సౌండ్ వస్తుంది బాగా కూడా, అంతే.
కుండ నిండా నీళ్లు ఉన్నట్టుగా నరసయ్య తాత ఆడ కనపడ్డాడు. వాళ్ళకు కుండ సగం నీళ్లు ఉన్న వ్యవహారం వాళ్ళదయ్యింది. ఏం అర్థం చేసుకున్నారు నరసయ్య తాతది? ఒక పాట పాడినా, తెలుగు భాష పాట పాడంగానే నువ్వు పాడమంటే పాడతా లేకపోతే లేదు. నువ్వు తెలుగు భాష పాట నువ్వు ఇప్పుడు పాడమంటే పాడతా లేకపోతే లేదు అంటున్నా.
పాడాలి ఖచ్చితంగా, ఎందుకంటే నువ్వు తెలుగు భాష పాట పాడితే మా అందరికీ ఒక ఉత్సాహం వస్తుంది. కానీ నువ్వు ఎవరి ముందు వాడినావు అని నాకు అనిపించింది అంటే అసలు తెలుగు మీద ఎట్లాంటి అవగాహన లేని పట్టు లేని వాళ్ళ ముందు వాడినావేమో, నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నావేమో అనిపించింది నాకైతే.
ఓ అమ్మా, ఇక నేనేం చేతునే ఇప్పుడు ఆడ మరి నాగార్జున ఉండవలసింది. ఇప్పుడు బిందు మాధవి, అభిజిత్, నవదీప్ ఉన్నారు. మరి వాళ్ళకు తెలుగు అర్థం కాకపోతే నేనేం చేద్దు? వాళ్ళు తెలుగు మనుషులు కారా?
తెలుగు మనుషులే కానీ వాళ్ళు పేరుకే తెలుగు మనుషులు, కానీ వాళ్ళు తెలుగు ఏడ మాట్లాడుతారు? తెలుగు బిగ్ బాస్ అన్నారు, ఇప్పటిదాకా తెలుగు బిగ్ బాస్ అన్నారు.
అవి 90% ఇంగ్లీషే మాట్లాడుతారు, ఇది వాస్తవం.
మళ్ళీ అది తెలుగు అని పెట్టుకున్నాడు ఎందుకు? మళ్ళీ సామాన్యులని పిలుచుడు ఎందుకు? మళ్ళీ మీకు నచ్చిన వాళ్ళని మీరు పెట్టుకునేటప్పుడు ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక స్టేజ్ కావాలి మీ టాలెంట్ని నిరూపించుకోవడానికి అని చెప్పేసి అంటే మీరు అక్కడికి పిలిచి అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే ఇప్పుడు కరెక్టు. ఇప్పుడు ఈ ఉద్యమం స్టార్ట్ అవుతుంది మనవరాల, ఇక అందరి ఆదరణ కూడా ఉండాలి. ఇది ఇప్పుడు కొంతమంది పిల్లలు కూడా నాకు ఫోన్లు చేస్తున్నారు, పెద్ద పెద్ద లెక్చరర్లు, పెద్ద పెద్ద పండితులు ఫోన్లు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇది తెలుగు భాష పాట అసలు ఎట్లా తెలుగుని అవమానపరుస్తారు వాళ్ళు? తెలుగు పాట పాడితే ఎట్లా వాళ్ళు అవమానపరుస్తారు? ఇది నరసయ్య తాతకు జరిగిన అన్యాయం కాదు, ఇది తెలుగు పాటకు, తెలుగు తల్లికి జరిగిన అన్యాయం అనేది ఇప్పుడు ఇక రూడు రేపటి సంది ఉద్యమం మొదలవుతుంది. మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా, మన తెలుగు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగుదనము మనోహరం. మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతములో తీయనైన కోయిలమ్మ పాటరా. పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఈ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా. సువిశాల జలధార తెలుగు మాటరా, సుగుణాల పంచదార తెలుగు పాటరా, మధుర మకరందమిచ్చే తెలుగు తోటరా, మన కడుగులు నేర్పినదే తెలుగు బాటరా. మన తెలుగు విరజిమ్మే కాంతి రేఖరా, ప్రపంచములో వెలుగుతున్న శశిరేఖరా. అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాష, పుడమిలోన పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాష. పుష్పమల్లే పరిమళించును తెలుగు రాగము, పాడుతుంటే మది పరవశించును తెలుగు గానము. ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా, తెలుగు తల్లి కీర్తి జగతికి చాటి చెప్పురా.
అంతే కదా. అసలు వీళ్ళకి పుడమి అంటే అర్థం తెలుసు అంటారా తాత?
ఏమో ఇక అదే వాళ్ళకు అర్థం కాలే, కాలేదు అన్నట్టుగానే అనిపించింది.
అర్థం కాలే. ఎందుకంటే నేను చూసిన కాడికి.
మరి సామాన్యులు అన్నారుగా మనవరాల, సామాన్యులకు అగ్ని పరీక్ష అన్నారు.
అవును తాత, నేను అదే అంటున్నా.
నేను సామాన్యునే కదా, నేను గొర్రెల కాపరి స్థాయి నుంచే వచ్చిననే కదా. ఇవాళ నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నా, నేను కోట్లు మిద్దెలు బంగ్లాలు సంపాదించుకొని నేను ఈ ధనవంతుని కాలే కదా. నేను ఇప్పటికీ నాకు గొర్రెలు ఉన్నాయి, నాకు ఇంటికాడ ఇప్పటికీ గొర్రెలు ఉన్నాయి. నేను ఆదివారం వస్తే గొర్రె కాడికి పోతా.
అది.
ఇంకా కూడా నేను రగడీలుకుంటూనే నా జీవన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నా. ఇప్పుడు నా మాట అబద్ధమైతే సిరి, మాది ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు యాదాద్రి జిల్లా అయింది, రామన్నపేట మండలం, లక్ష్మాపురం, కొత్తగూడెం. ఫలానా ఆయనకు గొర్రెలు ఉన్నాయా లేవా? నువ్వు పోయి చూడు. లేకపోతే ఇప్పుడు ఏదైనా తెలుసుకోవాలంటే క్షణాలు పడతాయి.
క్షణాలే,
ఇప్పుడు సిరి ఉంది, సిరిది ఎక్కడ? మంచిర్యాల జిల్లా పలానా పలానా, అంతేనా కాదా? ఇప్పుడు ప్రతి మీడియా సంస్థలో రిపోర్టర్లు జిల్లాకు ఉంటారు, మండలానికి ఉంటారు. పలానా మంచిర్యాల, పలానా మండలం, పలానా సిరి ఏంది, ఈమె కథ ఏంది, ఈమె భాగవతం ఏందని చెప్పి, అంతేనా కాదా? తెలుసుకోవడానికి నీకు క్షణాలలో పని.
క్షణం పట్టదు.
అంటే ఇప్పటికి కూడా నేను గొర్రెలు ఆదివారం వచ్చిందంటే నేను గొర్రె కాసుకుంటాను. మరి నువ్వు తెలుగు పాట పాడినందుకు నువ్వు సామాన్యులకు అగ్ని పరీక్ష అంటివి. నేను సామాన్యునే కదా, నేను సామాన్యమైన పాటే పాడినా కదా, నేను తెలుగు పాటే పాడినా కదా, నేను ఎక్కడనో పరభాష భాష తీసుకొచ్చి నేను ఇలా కలపలే కదా.
అంతే. అంతే.
ఆ పరభాష మోజుతో తెలుగమ్మకు ఎందుకు బూజు పట్టిస్తుర్రు అని ఈ రకంగా పాడాలనిపించింది, రాయాలనిపించింది, రాసుకున్న పాడిన. మరి నువ్వు నీ భాష మా అంటే నువ్వు తెలుగు తల్లి గొప్పతనం మాకు అక్కరలేదు అనుర్రి అని నన్ను రిజెక్ట్ చేయరు. ఒక రైతు పాట పాడినా, నీ వార్త విన్న ఈ వన్యప్రాణులు మేతకు బాసెనే రైతన్న, నువ్వు లేవని పల్లె తల్లి వన్నె దప్పి సిన్న బాయే రైతన్న, నీ ఆలి బిడ్డల జీవితమంతా అంధకారమాయే రైతన్నా, కంట నీరు తీసి పంట పొలము కుమిలి కుమిలి ఏడ్చే రైతన్న, చెప్పలేని బాధతోటి కుప్పగూలినావన్నా. ఒక్కరోజే నువ్వు చచ్చి మమ్ము రోజు చంపబోకన్నా, ఒక్కరోజే నువ్వు చచ్చి మమ్ము రోజు చంపబోకన్నా. ఈ చరణము ఆ మనిషిని బతికించింది.